స్కిల్ డెవలప్మెంట్ కేసులో చ పవన్ నారా లోకేష్ వల్ల చంద్రబాబు నాయుడికి పెద్ద తలకాయ నొప్పి తలనొప్పి వచ్చేటట్టుంది. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కేసులో సుప్రీంకోర్టులో ఏపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఈ బెయిల్ని రద్దు చేయాలని పిటిషన్ వేసిందనమాట. ఈ పిటిషన్ మీద సుప్రీంకోర్టు న్యాయమూర్తులు చంద్రబాబు నాయుడు లాయర్లు ప్రశ్నిస్తూ మీరు ఎందుకు దీనిపైన మీరు ఎందుకు స్పందించరు, మరి ఏపీ ప్రభుత్వం వేసిన పిటిషన్లో ఆయన చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యులు రెడ్ బుక్ అంటూ అధికారులను బెదిరిస్తూ అధికారులను బెదిరిస్తున్నారు ఈ కుటుంబ సభ్యులు. అంటే Nara Lokesh red book red book అంటారు. రెడ్ బుక్లో అధికారుల పేర్లు రాసి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని అది చేస్తాం, ఇది చేస్తాం, చంపేస్తాం మిమ్మల్ని, మీరు మా జోలికి వస్తే అది ఇదని పబ్లిక్గా బెదిరించడం చూసాం. ఆ వీడియోస్ అన్నీ కూడా సుప్రీంకోర్టుకి ఏ టైంలో ఏం మాట్లాడారు అనేది కూడా అన్నీ సుప్రీంకోర్టుకి ఈ ఆధారాలతో సహా సమర్పించారు ఏపీ ప్రభుత్వం. దీన్ని మీరు ఎందుకు మరి చంద్రబాబు నాయుడు బెయిల్ ఎందుకు రద్దు చేయకూడదు అని సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు లాయర్లను ప్రశ్నించగా వాళ్ళ దగ్గర సమాధానం ఏమీ లేదు. పబ్లిక్గా కుటుంబ సభ్యులు ఇలా బెదిరిస్తూ ఉంటే అధికారుల్ని వాళ్ళు ఎలా మరి విచారణ చేస్తారు, నెక్స్ట్ వాళ్ళు ఎలా ముందుకు వెళ్తారు ఫర్దర్గా, ఇలాంటివి చాలా తప్పు కదా, మరి ఎందుకు బెయిల్ రద్దు చేయకూడదు, ఇవన్నీ ఆధారాలు పక్కాగా ఉన్నాయి కదా అంటే దానికి ఈ రుద్ర తర్వాత చంద్రబాబు నాయుడు లాయర్లు మాకు ఏం జరిగిందో తెలుసుకుంటాము, మాకు రెండు వారాలు గడువు ఇవ్వండి అంటూ మార్చి పంతొమ్మిదో తారీఖు వరకు రెండు వారాలు గడువు ఇమ్మని అడిగితే దాన్ని న్యాయస్థానం గడువిస్తూ మార్చి పంతొమ్మిదికి కేసు విచారణ వాయిదా వేసింది. మరి చూడాలి ఈ రెడ్ ఈ రెడ్ బుక్ తంట, ఈ రెడ్ డైరీ తంట చంద్రబాబు నాయుడు బెయిల్ రద్దు వరకు వచ్చింది. ఈయన ఏదో పెద్ద బెదిరియడానికి చూస్తాడు కానీ వాళ్ళకే రివర్స్లో కొడుతుందని ఆలోచించలేదు. రెడ్ బుక్ రెడ్ బుక్ అని వాళ్ళకు అధికారులు బెదిరిస్తే బెదిరిపోయే వాళ్ళు ఎవరు ఉండరు. అసలు నారా లోకేష్ అంటేనే ఒక పనికిమాలిన బుద్ధి జ్ఞానం లేనివాడని అందరికీ తెలుసు. అలాంటి వాటికి అధికారులు ఎవరు భయపడరు. కాకపోతే ఇలాంటివి ఇంకొకరు ఇలాంటి ప్రవర్తన ఇంకొకరు చేయకూడదనే ఈ అధికారులు కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు ఈ రెడ్ డైరీ గురించి. అంతేగాని నారా లోకేష్కి చెత్త, అసలు వాడికి ఎవరు భయపడరు కూడా భయపడరు. కాకపోతే దాన్ని సి ఎందుకంటే ప్రతిసారి అధికారులు ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి ధైర్యం చెప్పుతూ ప్రభుత్వము ఈ పిటిషన్ కూడా వేసింది. మరి చూడాలి మార్చి పంతొమ్మిదిన సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, బెయిల్ రద్దు చేస్తుందా, ఎందుకంటే పక్కా సాక్ష్య ఆధారాలు ఉన్నాయి, ఉల్లంఘించారు, బెయిల్ షరతులను ఉల్లంఘించాడు చంద్రబాబు నాయుడు ఆయన కుటుంబ సభ్యులు కాబట్టి మరి దీనిపైన ఎలాంటి తీర్పు వస్తుందో మార్చి పంతొమ్మిది వరకు వెయిట్ చేయక తప్పదు.